ఈరోజు మీ అందరికీ దక్షిణ కాశీగా పిలువబడే కోటిలింగాల పుణ్యక్షేత్రాన్ని మీకు చూపిస్తా. ఇది కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాలోని ముక్త్యాల గ్రామంలో కొలువై ఉన్న ఈ కోటిలింగేశ్వర స్వామి దేవాలయాన్ని మీ అందరికీ ఈరోజు చూపిస్తా. దయచేసి అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్క విషయాన్ని నాకు తెలిసినంత వరకు మీ అందరికీ కూడా చూపిస్తా. దయచేసి మీ ఫ్రెండ్స్కి కానీ అందరికి కానీ ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇక్కడ చాలా వరకు వీడియోలు షూటింగ్లు కూడా తీశారు. సింగర్ అదేవిధంగా సింగర్ మంగ్లీ గారు కూడా ఇక్కడే తన ఫస్ట్ పాటను కూడా లాంచ్ చేశారు. ఇక్కడ నుంచే స్టార్ట్ చేశారు. ఎక్కడెక్కడ ఈ యొక్క వారి యొక్క పాటకి కావాల్సిన వీడియోలు ఎక్కడి నుంచి తీశారో షూటింగ్ మీ అందరికి కూడా కంటికి కనబడినట్టు కనబడేటట్టు చూపిస్తా. కాబట్టి ఈ యొక్క మా యొక్క వీడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ కోటిలింగాల హరిహర మహాపుణ్యక్షేత్రాన్ని ఎవరైనా దర్శించాలంటే ఆంధ్రప్రదేశ్ నుండి జగ్గయ్యపేట బస్ స్టాండ్కి రావాలి. ఎవరైనా బస్ స్టేషన్ తర్వాత ఎవరైనా తెలంగాణ నుంచి కూడా ఎవరైనా రావాలన్నా కానీ జగ్గయ్యపేట బస్ స్టేషన్ మాత్రం రావాలా. బస్ స్టాండ్ నుండి వచ్చిన తర్వాత అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ మనం పోయినట్లయితే ఈ లెఫ్ట్ సైడ్ తిరిగిన తర్వాత మనకి కూరగాయల మార్కెట్ వస్తుంది. కూరగాయల మార్కెట్ నుంచి ఒక ఐదు వందల మీటర్లు పోయినట్లయితే మనకి లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు వస్తుంది. ఇగో ఈ ట్రాక్టర్ ఏదైతే వెళ్తుందో ఆ ట్రాక్టర్కి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరగాల. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర కోటిలింగాలు మనకి వచ్చేసి ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు దూరంలో ఉండొచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఇన్ని కిలోమీటర్లని గెస్ అయితే చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒక పది పదిహేను కిలోమీటర్లు అయితే ఉండిద్ది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి మనం కోటిలింగాల మా పుణ్యక్షేత్రానికి వెళ్ళేటప్పుడు చాలా మధ్యలో చాలా రోడ్లు వస్తుంటాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన ఫ్రెండ్స్కి కానీ మన బంధువులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీరు ఇలాంటి వీడియోను మాకు సపోర్ట్ చేసినట్లయితే ఎక్కడ దేవాలయాలు ఉన్నా, ఎక్కడ ఏ సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నా వాటికి రూట్లు మ్యాపులు ఖచ్చితంగా మేము ఇస్తాము. మేము చెప్పినట్టు మీరు వెళితే ప్రయాణం చాలా బెస్ట్ మార్గంలో మిమ్మల్ని తీసుకుపోతాము. చాలా సులువుగా మనం గమ్యానికి చేరొచ్చు. కాబట్టి ఈ వీడియోని వీలైనంత వరకు చాలామందికి షేర్ చేయడానికి సహకరించండి, లైక్ అయితే చేయండి. ఇక్కడ నుంచి మనం జగ్గయ్యపేట నుంచి డైరెక్ట్గా అక్కడ ఎక్కడైతే మనం టర్నింగ్ తిరిగామో స్ట్రైట్కి రావాలా. స్ట్రైట్కి వచ్చిన తర్వాత మనకి మధ్యలో బ్రిడ్జి ఒకటి కనబడుతుంది. ఈ విధంగా టర్నింగ్ తీసుకోవాల్సి వస్తుంది. మనకి ఈ మార్గం మధ్యలో చిన్న చిన్న గ్రామాలు తగులుతుంటాయి. అక్కడ ఎక్కువ ఆవులు, బర్రెలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పొలాలకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి రోడ్డు మార్గంలో ప్రయాణించే వాళ్ళు జాగ్రత్తగా, చిన్నగా, నిదానంగా వెళ్ళండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోడ్డు మార్గంలో చాలా వరకు లారీలు, టిప్పర్లు బాగా తిరుగుతాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోడ్డు మార్గం టర్నింగ్లు కూడా బాగానే ఉంటాయి. టర్నింగ్ల దగ్గర స్లో వెళ్ళండి. ఎందుకంటే మనం ప్రయాణం చేయాలా, సంతోషంగా దేవుని దర్శించుకోవాలా, మళ్ళీ తిరిగి కుటుంబాన్ని చేరాలి. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద టర్నింగ్ల దగ్గర చాలా చిన్నగా వెళ్ళండి. ఎందుకంటే యాక్సిడెంట్ అయిన సందర్భాలు కూడా ఈ రోడ్లో ఉన్నాయి కాబట్టి చిన్నగా వెళ్ళటం చాలా ఉత్తమంగా నేను భావిస్తున్నాను. ఇక్కడ నుంచి ఒక వంద మీటర్లు కానీ ఒక లేదా ఒక కిలోమీటర్ వెళ్ళిపోతే మనకి మన కోటిలింగాలు పుణ్యక్షేత్రం వస్తుంది. మనకి కనబడే బోర్డు ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనకి కోటిలింగాలకి వెళ్ళే దారి ఉంటుంది. ఈ కనబడేదే పుణ్యక్షేత్రం. మనకి పుణ్యక్షేత్రంలో ఆల్రెడీ ఇప్పుడు మనం ఎంటర్ అయినాము. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది దైవత్వం ఇక్కడ ఈ కోటిలింగాల పుణ్యక్షేత్రంలో ఉట్టిపడినట్టు ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ కోటిలింగాల్లో చాలా వరకు చాలా సినిమాలు షూటింగ్లు, సాంగ్స్ షూటింగ్స్ చాలా చేశారు. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ముందు శివుడి యొక్క స్వరూపాన్ని చూడ ఏ విధంగా అందంగా తీర్చిదిద్దారో. చాలామంది కూడా ఇక్కడికి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు, దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. ఇంకోటి అంటే ఇక్కడ పంచముఖ అమృతలింగేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. మీకు చూపిస్తాను, చివరి వరకు చూడండి. మన వీడియో దేవాలయ గర్భగుడిలోకి తీసాము. గర్భగుడిలోకి అయ్యగారు పూజారితోని మనం ఈ యొక్క వీడియోని తీపిచ్చాము. అందరూ కూడా దర్శించుకోండి ఈ యొక్క పంచముఖ అమృత లింగేశ్వర స్వామి స్వామివారిని. ఇక్కడ నుంచి మనకి కోటి లింగాలు ఎన్ని ఉంటాయో చూడండి. కోటి లింగాలు కంటితో చూడటానికి కూడా మనకు సరిపోవట్లేదు, అన్ని లింగాలు ఉన్నాయి. లింగ ప్రతిష్ఠ ఇక్కడ చేసుకున్నట్లయితే సుఖ సంతోషాలు సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఆ కుటుంబం ఉంటుందని అక్కడ ఉన్న అయ్యగారు మనకు చెప్పారు. అయ్యగారితో కూడా మాట్లాడాము. చాలామంది చాలామంది ఇక్కడికి వచ్చి కోటిలింగ ప్రతిష్ఠ లింగ ప్రతిష్ఠ చేస్తారంట. లింగ ప్రతిష్ఠ చేయడానికి ఒక ఒక్కొక్క వ్యక్తికి ఒక మూడు వేల రూపాయలు ఖర్చు అవుతాయి అంట. ప్రతి వస్తువులు మొత్తం ఇక్కడ దేవా దేవాలయంలోనే ఇస్తారు. ఎవరైనా లింగ ప్రతిష్ఠ చేయాలనుకున్న వారు ఎవరైనా ఇక్కడ దేవాలయానికి వచ్చి లింగ ప్రతిష్ఠ చేసుకోవచ్చు. కోటి లింగాల్లో మీరు కూడా ఒకరై ఉంటారు. ప్రతి రోజు ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. మీ కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. కాబట్టి కాబట్టి ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క లింగ ప్రతిష్ఠ చేసుకోండి.
యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారు. చూడండి ఎన్ని లింగాలు కనబడతాయో కంటికి. చూడండి, కంటికి ఎంత దూరం కనబడితే, మన కళ్ళు ఎంత దూరం కనబడితే అంత దూరం కూడా ఈ యొక్క లింగ ప్రతిష్టలు చేసిన వారు ఎక్కువ ఉన్నారు. లింగ లింగాలు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో మనకి. కాబట్టి ఈ అద్భుతమైన కోటిలింగాలు చూడడానికి నేను మొదటి నుంచి కూడా మీకు ఎక్కడి నుంచి ఎలా రావాలనేది దారి చూపిస్తున్నాను. ఆ దారి సక్రమైన మార్గంలో మీరు రండి. చూడండి, కంటికి కనబడే అన్ని లింగాలు మనకి కనబడుతూ ఉంటాయి, దర్శనం చేసుకుంటూ ఉంటాయి ఇక్కడ కోటిలింగాల్లో. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే మనకి ఎక్కువగా జనాలు ఇక్కడ బాగా విపరీతంగా వచ్చేది ఆ సం మనకి శివరాత్రి సమయంలో ఇసుకెత్తి రానినంత జనం ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఉత్తర వాహిని అనే పిలువబడే ముత్యాల కృష్ణానది నుంచి ఇక్కడ మనకు కనబడే ఈ యొక్క కోటిలింగాలు దక్షిణ కాశీగా పిలుస్తారు ఈ కోటిలింగాలని. కాబట్టి అంత అద్భుతం. కాబట్టి దక్షిణ కాశీ అంటే కాశీ అక్కడ మనం చాలామంది ఎల్లుండరు, కానీ ఇక్కడ మనకు దగ్గరలో దక్షిణ కాశీగా పిల పిల పిలువబడే కోటిలింగాలు దర్శనం దేవాలయం ఉంది కాబట్టి, టెంపుల్ ఉంది కాబట్టి అందరూ కూడా ఇక్కడ రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు. పంచముఖ అమృతలింగేశ్వర స్వామిని మేము గర్భగుడి నుంచి కూడా కొన్ని వీడియోలు తీసాము, మీరు చూడండి.
ఈ విధంగా మనకి రైట్ సైడు కోటిలింగాలు ప్రతిష్ట స్టార్ట్ అయ్యి మళ్ళీ అటు సైడ్ నుంచి లెఫ్ట్ గుడి చుట్టూ కూడా మనకి ఈ లింగ ప్రతిష్టలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి. అదేవిధంగా దేవాలయాలు వంద దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఇక్కడ స్పాన్సర్ ఎవరైనా ఉంటే దేవాలయాన్ని కట్టించుకోవాలంటే ఇక్కడ వాళ్ళ పేరు మీద ఒక్కొక్క టెంపుల్ కట్టుకోవచ్చు అంట. ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ స్వాధీనం చేసుకుందని చెప్పారు అయ్యగారు. ఇప్పుడు గవర్నమెంట్ కింద నడుస్తుందంట కోటిలింగాలు. గతంలో పోల్చుకుంటే చాలా వరకు ఈ యొక్క కోటిలింగాలు వర్క్ చేయాల్సింది ఇంకా చాలా వరకు ఉన్నప్పటికీ ఇక్కడ మనం ఎప్పుడైనా ఎవరైనా కానీ ఇక్కడ వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకోవాలంటే చాలామంది కూడా మనకి అదేవిధంగా ఇక్కడ చూడండి నాగప్రతిష్ఠ అంటే నాగదోషం ఉన్నోళ్ళు నాగప్రతిష్టలు కూడా చేసుకోవచ్చంట మాకు అయ్యగారు చెప్పారు. ఇక్కడ కూడా ఎవరైనా వెళ్ళి నాగప్రతిష్ఠ చేయాలనుకుంటే వెళ్ళొచ్చు. ఇక్కడ నాగదోషం కూడా పో కట్టడి ఉండిద్దంట. కాబట్టి ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు నాగదోషం ఉన్నట్లయితే ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడ కూడా కొంత కాస్ట్ అయితే చెప్పారు, అది కూడా ఇక్కడ ఉన్నది. ఎవరైనా ఎవరికైనా చేయించుకోవాలి అనుకుంటే ఇక్కడికి కోటిలింగాల పుణ్యక్షేత్రానికి వెళ్ళొచ్చు. చూడండి, చాలా మంది కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడున్న దేవాలయాలను చూడాలంటే రెండు కళ్ళు కూడా సరిపోవు, అన్ని దేవాలయాలు ఉన్నాయి. వందకు పైగా పెద్ద పెద్ద దేవాలయాలు. ఇక మెయిన్ ద్వారానికి వెళ్ళ వెళ్ళేటప్పుడు మాత్రం అక్కడ ఒక నందీశ్వరుడు ఉంటాడు. ఎంత పెద్దగా ఉంటారంటే అసలుకి రెండు కళ్ళు సరిపోవు, అంత పెద్దగా ఉంటాడు నందీశ్వరుడు. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను ఎంత అద్భుతంగా ఉందంటే కోటిలింగాలు పుణ్యక్షేత్రం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇక్కడికి ఎక్కువగా ఎప్పుడైనా ఎవరైనా రావాలి సందర్శించుకోవాలంటే కార్తీక మాసం టైంలో ఇక్కడ జనాలు ఉదయం సాయంత్రం విపరీతంగా ఫుల్గా ఇసుకెత్తే రాలినంత మంది జనాలు ఉంటారు. ఈ వంద గుడులు వంద టెంపుల్కి మరి ఇక్కడున్న లింగేశ్వరులు లింగేశ్వరులకి ప్రతి ఒక్కరికి పూజ చేస్తారు. ఎంత మంది ఉంటారంటే కార్తీక మాస సమయంలో జనాల్ని మనం ఇక్కడ ఇసుకెత్తే రాలనేంత జనాన్ని మనం చూడగలుగుతాము. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎవరైనా కానీ ఇక్కడ ఏదైనా కానుకలు కానీ ఏదైనా సమర్పించుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. వాళ్ళకి మేము అక్కడ ఫ్లెక్సీ పెట్టారు, మేము ఆ ఫ్లెక్సీలో తీసాము. తర్వాత ఇక్కడ చూడండి కోనేరు కూడా మనకి ఇక్కడ ఉంటుంది. చాలామంది ఇక్కడ ఈ మధ్యకాలంలో కొద్దిగా పట్టించుకోలేదు అనుకుంటా. వర్షాకాలంలో కోనేరు మొత్తం కూడా నిండిపోయి స్వచ్ఛమైన నీరుతో కలకల్లాడుతూ ఉంటాయి. దేవాలయం బ్యాక్ సైడ్ అయితే మనం వెళ్ళినట్టయితే ఇప్పుడు మనకి చూడండి నందీశ్వరుడు ఎంత పెద్దగా కనబడతారో ఇక్కడ. నేను ఇక్కడ ఇప్పుడు దాకైతే ఎక్కడ చూడని నందీశ్వరుడు ఇక్కడ నేను కోటిలింగాల పుణ్యక్షేత్రంలో చూస్తాను.
మనం ఈ దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత ఈ గర్భగుడిలో నుంచి మనం ఎటు చూసినా కానీ, అంటే దేవాలయం నలుగు దిక్కుల నుంచి మనం బయట నుండి చూస్తే మనకి ఆ దేవుని యొక్క ప్రతిరూపం మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇటు సైడు, బ్యాక్ సైడు, తర్వాత ఈ పక్క సైడు, మళ్ళీ లెఫ్ట్ సైడు, రైట్ సైడ్, అన్ని సైడ్లు మనకి ఆ యొక్క దేవుడి యొక్క దర్శనం కనబడుతూ ఉంది. ఎవరైనా విరాళాలు లేదా సహాయం చేయాలనుకుంటే ఇక ఇక్కడ ఫ్లెక్సీలు ఉన్నాయి. ఎవరైనా అక్కడ క్లిక్ చేసుకొని స్క్రీన్ షాట్ కొట్టుకొని చేయండి. శ్రీ కోటిలింగాల పుణ్యక్షేత్రంలో శ్రీ పంచముఖ అమృతలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. చూడండి, మీకు మీ కుటుంబానికి అంతా మంచిగా జరగాలని మేము ఈ యొక్క వీడియోని అందరికీ చేరే వరకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you.